ఎన్ని ప్రయత్నాలు చేసినా జీవితంలో మీరు ఉన్నతంగా ఎదగలేకపోతున్నారా? మీరు కోరుకున్న ఆశయాన్ని మీరు ఛేదించలేకపోతున్నారా? ఒక్కసారి కేరళ సంఖ్యా జ్యోతిషాన్ని సందర్శించండి. మీ జీవితం అద్భుతంగా మారి తీరుతుంది.
ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. దీర్ఘకాలిక అనారోగ్యాలు తగ్గాలన్నా, మనశ్శాంతి కావాలన్నా మీరు ఇలా చేసి చూడండి. సహజంగా దీర్ఘకాలిక అనారోగ్యాలు పూర్వజన్మ కర్మల వల్ల సంక్రమిస్తాయి. సోరియాసిస్ కానీ, చర్మ వ్యాధులు కానీ, ఎప్పుడు మన బాధిస్తున్న ఏ వ్యాధి అయినప్పటికీ, ఎన్ని మందులు వాడినా తగ్గకుండా సంవత్సరాల పాటు మన వేధిస్తున్న ఏ వ్యాధి అయినప్పటికీ కూడా పూర్వజన్మ కర్మల వల్ల వచ్చినదే. ఇది ప్రతి ఒక్కరూ గమనించాలి. మనం మందులు వాడి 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 తగ్గట్లేదు అని చెప్పి వదిలేస్తూ ఉన్నవారు చాలా మంది కనపడుతూ ఉంటారు. దానికి కారణం పూర్వజన్మ కర్మల వల్ల ఈ వ్యాధులు వస్తున్నాయి. వాటిని తొలగించుకోవాలి అంటే మనం ఇలా చేయాలి. ముందుగా ఈశ్వరుడికి గరిక నీటితో అభిషేకం చెయ్యాలి. ప్రతిరోజు కూడా ఇంత శివలింగాన్ని తీసుకోండి, 2 అంగుళాలు ఉండేటట్లుగా, అంగుళం కానీ 2 అంగుళాలు కానీ ఈ మోస్తరు సైజులో మీరు శివలింగాన్ని, అది స్ఫటిక శివలింగం కావచ్చు, మీకు దొరికిన మెటల్లో ఏదైనా కానీ స్ఫటిక శివలింగం ఇంకా మంచిది, మనశ్శాంతి ఏర్పడుతుంది. అది పెట్టుకుని ప్రతిరోజు కూడా వాటర్లో, మనం తాగే వాటర్లో గరిక వేసి రోజు ఒక తిప్పతీగ ఆకుని తీసుకుని ఆ స్వామికి బెల్లం మొక్క ఆకులో పెట్టి ఆ స్వామికి నివేదన చేయండి. చేసి మీరు ప్రతిరోజు కూడా ఈ బెల్లం ముక్కని, ఆ తిప్పతీగ ఆకుని మీరు స్వీకరించండి. ఇలా ఎవరైతే చేస్తారో నిండు నూరేళ్లు ఆరోగ్యవంతులుగా జీవించి తీరతారు అని చెప్పి ఆయుర్వేదంలో మనకు తెలియచేస్తూ ఉన్నారు. తిప్పతీగకి అంతటి ప్రత్యేకత ఉన్నది. అదేవిధంగా మీరు ఎవరైతే ఈ చిన్న క్రియ ఆచరిస్తారో నమ్మకంతో చేసిన వారికి విశేష ఫలితం కలుగుతుంది. ముఖ్యంగా పూర్వజన్మ కర్మల వల్ల సంక్రమించిన ఈ దీర్ఘకాలిక వ్యాధులకి మనం చేయవలసిన ప్రాయశ్చిత్తం ఏమిటి అనంటే, ప్రతిరోజు కూడా ఆవు నేతితో పరమేశ్వరుడికి దీపం పెట్టి పరమేశ్వరుడి ముందు మీరు శవాసనం వేయాలి. శవాసనానికి మరొక పేరు శివాసనం అని కూడా చెప్తూ ఉంటారు. కాబట్టి అందరికీ తెలుసు. కాబట్టి ఆ శవాసనం వేసేటప్పుడు మీరు శిరస్సు నుంచి అరికాళ్ల వేళ్ల వరకు కూడా మీరు ప్రతి పార్ట్ని గమనిస్తూ పాజిటివ్గా ఫీల్ అవుతూ, నా శరీరంలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ ఈ క్షణమే తొలగిపోయింది, అది మీ శరీరంలోంచి బయటికి వెళ్ళిపోయినట్లుగా ఫీల్ అవుతూ ప్రతి పార్ట్ని గమనిస్తూ, అది అవకాశం అంటే అరగంట, అలా చేయలేకపోతే కనీసం పావు గంట చేస్తూ ఉండాలి. ఇలా ఎవరైతే చేస్తారో వారి శరీరంలో ఉన్న దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు క్రమక్రమేపీ కూడా తగ్గుముఖం పడతాయి. మనం మందులు వాడుతూ ఈ చిన్న క్రియ నమ్మకంతో ఆచరించండి. దీనితో పాటుగా ఒక పావు గంట నుంచి అరగంట ప్రతిరోజు 4 నుంచి 6 గంటల లోపుగా కనీసం మీరు లేచి నిద్రలేచి సూర్యోదయానికి ముందుగానే కనీసం సూర్యుడికి అర్ఘాన్ని సమర్పించి ఆ తర్వాత మీరు ధ్యానం చేయండి. ఈ ధ్యానం చేసేటప్పుడు పాజిటివ్గా ఆలోచించండి. law of attraction ప్రకారం మనకి చెప్పేది ఏమిటి అని అంటే, ఎవరైతే దేన్ని పదే పదే కోరుకుంటారో అది జరిగి తీరుతుంది, ఆకర్షించి తీరతారు. మీరేం చేయాలి? ఉదయం మనసులో సంకల్పం చేసుకోవాలి, నాకున్న అనారోగ్య సమస్య ఈ క్షణమే నా శరీరంలోంచి బయటికి వెళ్ళిపోయింది, నా శరీరం అంతా కూడా పాజిటివ్ ఎనర్జీతో నిండిపోయింది, నా ఆలోచనలన్నీ పాజిటివ్గా ఉన్నాయి, అందుకు యూనివర్స్కి కృతజ్ఞతలు, పంచభూతాలకి కృతజ్ఞతలు అని చెప్పి యూనివర్స్తో, పంచభూతాలతో, మీరు నమ్మే దైవంతో, ఆ పరమేశ్వరుడితో మమేకమై మీరు భగవంతుడితో మాట్లాడుతున్నట్లుగా ఫీల్ అవుతూ మీరు విజువలైజేషన్ చేయాలి. అఫర్మేషన్స్, నా శరీరంలో ఉన్న అనారోగ్య సమస్య తీరిపోయింది అని చెప్పి, తీరిపోయినందుకు యూనివర్స్కి కృతజ్ఞతలు, పంచభూతాలకి కృతజ్ఞతలు, పరమేశ్వరుడికి కృతజ్ఞతలు అని చెప్పి మీరు కృతజ్ఞతలు తెలియచేయాలి. ఆ తర్వాత మీ ఆలోచన సరణిని మార్చాలి, మీలో కోపాన్ని లేకుండా చేసుకోవాలి. అలాగే రాగం, ద్వేషం మీలో లేకుండా క్రమక్రమేపీ తగ్గించుకునే ప్రయత్నం, మానవ ప్రయత్నం చేస్తూ ఎప్పుడైతే ఈ ధ్యానం చేస్తూ ఈ శవాసనంలో ఇలా చేస్తారో క్రమక్రమేపీ మీలో కోపము తగ్గిపోతుంది, రాగద్వేషాలు కూడా క్రమక్రమేపీ తగ్గుముఖం పడతాయి. దానితో పాటుగా మీ శరీరంలో ఉన్న అనారోగ్య సమస్యలు కూడా క్రమక్రమేపీ తగ్గి తీరతాయి. ఎన్ని మందులు వాడినా తగ్గటం లేదు అనుకునే వాళ్ళు ఇలా చేసి చూడండి, నమ్మకంతో చేయండి, దాని ఫలితం తప్పకుండా ఉంటుంది. మా దగ్గరికి చాలా మంది వచ్చి ఇది ఆచరించి మేము చాలా బాగున్నాం, ఆరోగ్యపరంగా చాలా బాగుంది, షుగర్ కంట్రోల్లోకి వచ్చింది, అలాగే బీపీ కంట్రోల్లోకి వచ్చింది, దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు తగ్గుముఖం పట్టాయి అని చెప్పిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. మరి మీ జీవితంలో కూడా అలాంటి అద్భుత ఫలితాలు కావాలి అంటే మీరు కూడా ఆచరించి చూడండి. నమ్మకం ముఖ్యం, నమ్మకంతో ఆచరణ చాలా ముఖ్యం. ముఖ్యంగా ఏది చేసినా విశ్వాసంతో చేయాలి. మీరు ఈ చిన్న క్రియ ఆచరిస్తే విశేష ఫలితం కలిగి తీరుతుంది. ఓం నమః శివాయ.
నా పేరు సిహెచ్ నాగేశ్వరరావు. సార్ గారి దగ్గరికి 3 సంవత్సరాల క్రితం ఒకసారి వచ్చాను. అసలు నేను ఈ జాతకాలని నేను నమ్మను. నమ్మకపోయినా మా అమ్మాయి ప్రోద్బలం మీద నేను సార్ గారి దగ్గరికి వచ్చాను. వచ్చిన తర్వాత ఏదో చెప్పారు కానీ అప్పుడు కూడా నేను